హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవి. happy మా వంటిల్లు నా vlogs. ఈరోజు ఇది ఒక చిన్న vlog అనే చెప్పాలి. ఈరోజు ఒక స్పెషల్ చాయ్ ఇది. అంటే చాయ్ రెగ్యులర్గా ఉన్న చేసే విధానం చాలా కొత్తగా అనిపించి ఒక చిన్న వ్లాగ్ ప్లాన్ చేశాము. ఇది రాజస్థాన్ రాష్ట్రంలో జైసల్మేర్ అనే గ్రామంలో చాలా స్పెషల్గా చేసే ఈ ఫేమస్ చాయ్ని అద్రక్ చాయ్ అంటారంటండి. ఇది టేస్ట్ కూడా చాలా చాలా బాగుందని నా కజిన్ న్యూస్ కవరేజ్ కోసం వెళ్ళి ఒక ఎడారి ప్లేస్లో ఈ చాయ్ని చిన్న లాగ్ చేశాడు. అదే మీ అందరి కోసం పోస్ట్ చేస్తున్నాను. ఇది ఎడారిలో ఉండే జైసల్మేర్ అనే గ్రామం. అక్కడ ఇలా కట్టెల పొయ్యి మీద చుట్టూ నిప్పుల సెగలో ఎగిరే నిప్పుల మధ్యలో ఈ టీ చేస్తున్నారు. ముందు ఇలా డికాషన్ చేస్తున్నారు. అది బాగా మరిగిన తర్వాత బాగా దంచిన అల్లం వేసి అలాగే మరిగించి ఇప్పుడు ఈ విధంగా కొంచెమే పాలు పోసారు. పాలు పోసిన తర్వాత షుగర్ కూడా వేసి ఇలా కలుపుతూ వాళ్ళు కలిపే విధానంలో సగం టీ కిందకే పోతుంది అనిపిస్తుంది. ఇలా చేసిన ఈ టీని మనకి ఇలా ఒక మట్టి గ్లాస్లో పోసి ఇచ్చారు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందంట. ఇది ఒక మారుమూల గ్రామంలో చేసే అద్రక్ చాయ్ రాజస్థాన్లో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.